Hi friends, good morning. ఈ ఇది నల్ల ఏరు అంటారు. మీకు చూపించేది ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్, ఫ్రెష్గా ఉంది. ముదిరింది అయితే తీసుకోవద్దు, లేత లేత కాడలు తీసుకొని అలా ఒలుసుకొని అన్నీ పక్కన పెట్టుకోవాలి. ఒక కళాయిలో గ్యాస్ ముట్టించుకొని ఎండుమిరపకాయలు ఒక నేను మరిన్ని ఉన్నాయి కాబట్టి ఒక యాభై గల ఎండుమిరపకాయలు తీసుకున్నాను, వేయించుకున్నాను. అందులో ధనియాలు, జీలకర్ర, ఆవాలు అన్నీ వేసి వేయించుకొని రోట్లో వేసి మెత్తగా దంచుకున్నాను. అలాగే నెల నల్ల ఏరు కూడా నూనె వేసుకొని వేయించుకొని అవి కొంచెం వేగిన తర్వాత టమాటాలు, చింతపండు, కరివేపాకు, పసుపు అన్నీ వేసి వేయించుకున్నాను. తర్వాత లాస్ట్లో ఎల్లిపాయలు కూడా యాడ్ చేశాను. యాడ్ చేసి రోట్లో వేసి మొత్తం సరిపడా ఉప్పు వేసుకొని మెత్తగా అయితే దంచుకున్నాము. ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు ఉప్పు వేసుకోవాలి. మెత్తగా దంచుకొని వేడి వేడి అన్నంలో తింటే ఉంది ఫ్రెండ్స్, మామూలుగా లేదు పచ్చడి టేస్టు చాలా బాగుంది. అలాగే హెల్త్ కూడా చాలా మంచిది, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. షుగర్ ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిదంట పచ్చడి. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. పచ్చడి అయితే చాలా చాలా రుచిగా అయితే ఉంది. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Please please friends, bye bye.